సో నేను ఒకటి విన్నా రీసెంట్ గానే. సో యుఎస్ లో ట్రంప్ ఓన్లీ 2 జెండర్స్ నే పెడుతున్నారు.
హ్మ్. ఓహ్! ఎస్. 2 డేసే అవుతుంది న్యూస్ బయటికొచ్చి.
Only men.
Yeah!
Yeah, recent.
Yes.
Men and women రెండే జెండర్లు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి వాళ్ళు మెన్నా విమెనా అనేది. అండ్ ఇక్కడ మాత్రం ఓన్లీ 2 జెండర్సే.
Yeah! Yeah!
What if అదే ఇండియాలో వస్తే? అంటే ఇప్పుడు ఆల్రెడీ 3 ఉంటాయి, మెన్ విమెన్ ట్రాన్స్జెండర్ అంటారు.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు అసలు ట్రాన్స్జెండర్ కాదు, trans women transgender is so different terms, but why they call it as a transgender?
హ్మ్. Yes. Because there are lot of genders. LGBT is not one. LGBTIQ, there are 7 things.
So people are
They under all comes under transgender umbrella. Term, under umbrella term is transgender.
yeah
But as an individually, everyone have this. If you are a lesbian, if you are a bisexual, if you are a gay, they are different.
okay.
But government మనల్ని మాత్రం ట్రాన్స్జెండర్స్ కిందనే చూస్తుంది. నేను అది కూడా చూడొద్దని కోరుకుంటున్నాను అందుకే.
ఒకవేళ <laughs> సో మీకు సపరేట్ గా కావాలి ట్రాన్స్ ఉమెన్, మేము ట్రాన్స్జెండర్స్ కాదు, we are special, like we are like men women ఎలాగో స్పెసిఫికేషన్ రావాలి అని మీరు పోరాట పడుతున్నారు.
సో ఇండియాలో యా ఎస్ కాదు, స్పెసిఫికేషన్ రావాలి రావాలి అని నేను కోరుకుంటున్నాను.
సో మీరు చెప్పండి, ఒకవేళ యుఎస్ లో లాగా ఓన్లీ men విమెనే ఉండాలి అని అంటే సో ఎలా ఇక్కడ ఒకవేళ అలాంటి category వస్తే?
Yeah, actually I have US friends. There lot of community in the US. Anjali mummy ఉన్నారు, అక్కడే ఉంటారు. ఇంకా చాలా మంది I have community అక్కడ ఉన్నారు.
okay ఓకే.
కానీ మనం అనుకుంటాము పాశ్చాత్య దేశాల్లో ఎల్జీబీటీ కమ్యూనిటీకి యాక్సెప్టెన్సీ ఎక్కువ ఉంది అని. Acceptancy is there for only gay community, I think. వాళ్ళే గే కమ్యూనిటీస్కి ఎక్కువ. We have seen lot of CEOs of companies are there who are openly say that we I'm gay ఉన్నారు.
yes.
So there is a very tough. గేకి అవసరం లేదు ట్రాన్స్జెండర్ అని దాంట్లో. గేకి గే అని కూడా అవసరం లేదు, చూడడానికి మొప్పిల్లోళ్ళలాగే ఉంటాడు.
అవును.
లెస్బియన్కి అవసరం లేదు, బయోసెక్షువల్కి అవసరం లేదు. స్పెషల్గా బయోసెక్షువల్ ఎలా గుర్తుపడతారు మీరు? వాళ్ళు మొగోళ్ళలాగే ఉంటారు.
నో.
లెస్బియన్స్ ఎలా ఉంటారు? క్యాజువల్గా మీలాగే ఉంటారు. The thought is different. So టీకి మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది అనుకుంటున్నాను నేను ట్రంప్ వల్ల.
ఓకే ఓకే.
అక్కడ వాళ్ళ లైవ్లీహుడ్కి కావచ్చు, because అక్కడ సెక్స్ వర్క్ కానీ ఇట్లాంటివి ఏవి ఉండవు. They have to work and some companies and they have to work, they have to do some business, అలాగే ఉంటుంది కాబట్టి యుఎస్ యూకేస్లో అలాంటి పరిస్థితి ఇండియాలో వస్తుంది అని నేను అనుకోను. ఎందుకంటే ఇండియాని డబ్బాలో పెట్టి తీస్తే యుఎస్ ఎన్ని రోజులకు అవుతుందో నాకు తెలీదు. బట్ ఇండియానే గొప్పది యుఎస్ కంటే. We have humanity. అక్కడ ఎవడో ఒకడు ఒక తుపాకీ తీసుకొని 100 మందిని కాల్ చేస్తాడు, వాడిని చంపేస్తారు, అంతే జరుగుతుంది. కానీ ఇక్కడ అంత క్రిమినల్ మైండెడ్ పీపుల్ లేరు మన ఇండియాలో.
పీపుల్ అయితే లేరు.
And we are very spiritual and we are holy and we are very humanitarian grounds చూసుకుంటే ఇండియా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అండ్ మనం పెరిగిన వాతావరణము, మనకున్నటువంటి అన్ని అన్ని బుక్స్లో like all we can see Quran, Bhagavad Gita, Bible, everywhere we can see humanity గురించి బాగా రాసి ఉంటుంది. దాంట్లో ఎస్పెషల్లీ భగవద్గీతలో చాలా బాగా రాసి ఉంటుంది అసలు హిందూయిజం విషయానికి వస్తే. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అంత ఈజీగా మన ఇండియాలో మాత్రం రెండే జెండర్స్ అంటే నేను విమెన్కి వెళ్ళిపోతా అప్పుడు.
ఓకే. <chuckles>
కమ్యూనిటీకి కూడా చెప్తా, be as a women, live as a women, what is wrong?
Okay. What's wrong in that?
Supreme Court చెప్పింది, మీరు ఆడపిల్లలాగా ఉండాలనుకుంటే ఆడపిల్లలా బతకొచ్చు, ట్రాన్స్ విమెన్ లాగా బతకాలనుకుంటే ట్రాన్స్ విమెన్ గా బతకొచ్చు. ఇప్పుడు నా పాస్పోర్ట్ చంద్రముఖి మువ్వల ట్రాన్స్ విమెన్ అని ఉంది. కొంతమందికి విమెన్ అనే ఉంది because they want themself lead as a women in their lives. Some trans people are there.
Okay. So జనరల్‌గా ట్రాన్స్‌జెండర్స్‌గా, ట్రాన్స్ వుమెన్ కానీ సెపరేట్ ఐడెంటిటీ ఉంటుందా? అంటే వాళ్ళ ఇంట్లో నుండి బయటకొచ్చేస్తారు. వాళ్ళని వెలివేస్తూ ఉంటారు.
Yeah, మనకి ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్ ట్రాన్స్జెండర్ అని స్పెసిఫిక్ గా పోర్టల్ సర్టిఫికేట్ ఇస్తుంది.
బయటకొచ్చాక వాళ్ళకొక ఐడెంటిటీ. ఓహ్!
వన్ ఇయర్ నుంచి we're all having that certificates and I request all the trans womens to take that also, because మాకు 5 lakhs insurance కూడా ఉంది, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా Central government నుంచి.
నైస్. okay. అచ్చా! ఓహ్! great. Great. హుహు.
ఇంకా అవైల్ చేసుకోలేదు ఎవరు ఇప్పటికైతే.
ఓకే.
మన డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఎస్, district collector గారు ఇష్యూ చేస్తున్నారు సర్టిఫికేట్ అది.
అవైలబిలిటీ ఉంది కదా! They can great.
Very thankful.
Nice.
Aadhaar card కోసం 10 సంవత్సరాలు కష్టపడితే ఈ ఐడి కోసం 2 సంవత్సరాల్లో తీరిపోయింది.
హుహు.
That is what.
superb అండి. Superb. So ఈ అవేర్‌నెస్ కావాలి.
Yeah.
Actually educated people ఎంత వరకు ఉంటారండి ట్రాన్స్‌జెండర్స్‌లో?
వెరీ రేర్ అండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఎడ్యుకేటెడే.
హుహు.
బట్ ఎడ్యుకేషన్ని వాళ్ళు ప్రేమించడం మానేసి సోషల్ మీడియాని ప్రేమించడం, ఈ వేరే పనికిరాని వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
చదువుకున్న వాళ్ళు నాకు తెలిసి ఇటు ఆల్ ఓవర్గా 20% ఉంటారు.
ఓకే.
100లో 20% ఎడ్యుకేటెడ్ ఉన్నారు.
సో మూవీలో చూస్తా, వేద మూవీలో brothel హౌస్‌లో ట్రాన్స్‌జెండర్‌ని పెడుతూ ఉంటారు.
Yeah, yes, కర్పూరం. Yeah.
Yes. చాలా బ్యూటిఫుల్‌గా చూపిస్తారు క్యారెక్టరైజేషన్‌ని కూడా.
Yes.
జనరల్లీ అలాంటి బ్రోతల్ హౌసెస్‌లో పెడతారా అలా?
అంటే నేను బ్రోతల్ హౌసెస్ని ఎప్పుడు విజిట్ చేయలేదు because నా term వచ్చేటప్పటికి I heard about and we're very friendly to the female sex workers, very friendly, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
No, have you heard about it? హుహు. హుహు.
I heard that there was a Meena Bazaar in Hyderabad where transgenders and trans womens and womens used to have sex work in the same area.
హుహు. okay.
If you can see Sonagachi, there is also a place, and you can see Mumbai Heeramandi చూసారు కదా, అట్లాంటి ప్లేసెస్ లో ఒకప్పుడు లైక్ మా పాత వాళ్ళు చెప్తుంటారు కదా, ఇప్పుడు 70 సంవత్సరాలు ఉన్న ముసలి వాళ్ళు ఉంటారు కదా కమ్యూనిటీలో, like they are called dadis, nanis మాకు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు, అరే హమ్ తో లడ్కియోं के సాత్ భీ హమ్ ఠహర్తే, కలిసి ఉండేవాళ్ళు, నిలబడేవాళ్ళు, అండ్ చాలా మంది వీళ్ళ దగ్గరికే వచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి తక్కువ వచ్చేవాళ్ళు అన్న అది కూడా నేను విన్నా.
అచ్చా! హ్మ్. నిలబడతాం. యాహ్!
I don't know what is the fantasy behind avoiding a girl and going through a women, trans women అనేది నాకు క్వశ్చన్ మార్క్. బట్ దానికి ఆన్సర్ నా దగ్గర ఏముంది అంటే, On bed trans women will replace a women better అనేది చెప్తూ ఉంటారు జనాలు. అంటే అమ్మాయి దగ్గరికి వెళ్తే కొంచెం ఇబ్బంది, అంటే అమ్మాయిల దగ్గరికి వెళ్తే కామన్ గానే ఉంటది. ట్రాన్స్ ఉమెన్ దగ్గరికి వెళ్తే I want to prove myself as a best women అనుకుంటా కదా, so used to do more.
Okay.
Different గా ప్లెజర్ అనేది డిఫరెంట్ గా ఉంటది అనేది heard from my daughter actually. Trans daughter తను చెప్పింది, అందుకే మమ్మీ మనని ఇష్టపడతారేమో అని.
ఇష్టపడతారు.
But I heard about that they are group of houses where the sex workers, and it was a Meena Bazaar in Hyderabad, it was Heera Mandi at Lahore, it was
so అదే రీజన్ అంటారా?
Red light area in Mumbai, Pakistan లో కూడా ఉంది అట్లాంటిది. And even you can see New York, there is a place, I'm not able to get the name, there is a place where we cruising point of sex. వస్తారు, తీసుకుని వెళ్ళిపోతారు మన మినీ డాలర్స్ అంటే. One of my best friend visited there and she said it's a very good earning place in other countries also, and some countries will take sex workers దగ్గర నుంచి ట్యాక్స్ కూడా కలెక్ట్ చేస్తారు. Some countries are there who collect tax from the sex workers. I think Thailand and Bangkok specially, some countries are there. License ఉంటుంది సెక్స్ వర్కర్స్కి కొన్ని కంట్రీస్లో. మన కంట్రీస్లో అట్లాంటివి ఏం లేదు మన కంట్రీలో. <clears throat> But I don't want that license and this all things. I want people to control their emotions, control their
So what a transgender or trans women they want, society నుండి ఏం కావాలి వాళ్ళకి? What they want from society?
From society, first from family. I go to the family. Family is nothing but a society. Family acceptancy ఉండాలి. నా కొడుకు హిజ్రా అయినా పర్లేదు, చదువుకుంటున్నాడు అని చదివించే తల్లిదండ్రులు ఉండాలి, అన్నదమ్ముళ్ళు ఉండాలి. ఒక్కసారి నువ్వు ఊహించుకో, నేను ప్యాంట్ షర్ట్ మీదే ఉన్నా, నేను 10th class చదువుకుంటున్నా, నేను ఆడపిల్లలాగే మాట్లాడుతున్నా, ఆడపిల్లలాగే బిహేవ్ చేస్తున్నా, అండ్ నన్ను ఒక అబ్బాయి ఏడిపించాడు అంటే నేను ఎవరికి వెళ్ళి చెప్తా? ఫస్ట్ నా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తే అన్నకు చెప్తా. ఏమని చెప్తా? అన్న, వాడు నన్ను, సునీల్ గారు నన్ను సతాయిస్తున్నా మాట్లాడితే. మా అన్న ఏం చేస్తాడు? ఎందుకురా సతాయిస్తున్నా అని అడుగుతాడు. అడిగితే వాడు ఆడపిల్లలాగా బిహేవ్, అరే వాడు ఆడపిల్లలాగా బిహేవ్ చేస్తే తప్పేందిరా భయ్, తప్పేందిరా, మీ చెల్లె మీ అక్క అనుకో, వాడిని ఎందుకు అట్లా చూస్తావు అని అక్కడ డైలాగ్ స్టార్ట్ అవుతుంది ఫ్యామిలీది. That the support from the family. Then the teachers, they should be sensitized well. All the corporate స్కూల్స్లో కావచ్చు, అంటే స్కూల్స్ ఏంటంటే అట్లాంటి పిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేసుకుంటే వేరే పిల్ల, ఇది అంటువ్యాధి కాదు, ఇది డిసీజ్ కాదు కాబట్టి అట్లాంటివి ఏవి జరగవు. సో జెండర్ని పక్కన పెట్టి ఎడ్యుకేషన్ అనేది ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. తర్వాత పెరిగిన తర్వాత తను ఎలా కన్వర్ట్ అవుతాను అనేది తనకు ఒక సెల్ఫ్ ఐడెంటిటీని గౌరవించేలాగా ఫ్యామిలీ ఉండాలి. ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తే సొసైటీ ఏముందండి? లోకులు
సొసైటీ మన ఫ్యామిలీ బేసిక్ గా అలా అనుకుంటే.
So everyone will accept then. అరే, వాళ్ళ తల్లిదండ్రులే చదివిపిస్తున్నారు, మనం ఎందుకు మన ఇంట్లో అట్లాంటి వాళ్ళు ఉంటే వదులుకుంటామా అని అవతల ఫ్యామిలీ మన ఫ్యామిలీని రోల్ మోడల్ గా తీసుకోగలగాలి.
సో ఇన్ రిటర్న్ ఏమొస్తుందని అనుకుంటున్నారు?
ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్. మా అన్నయ్య నాకు ఒక సంబంధం చూసి పెళ్లి చేస్తే
ఒక family.
Family. Just I can't reproduct అంతే. నేను కేవలం పిల్లల్ని మాత్రమే కనలేను. ఆడవాళ్ళు లేరా పిల్లలు కనకుండా? ఎంతో మంది బతుకుతున్నారు. అడాప్ట్ చేసుకోవట్లేదా? సరోగసీ చేసుకోవట్లేదా? We do that in future. We can do, we go
Yeah, you can go through.
అలాంటి లైఫ్ కావాలి. There should be a matrimony for trans
Trans womens, good.
అప్పుడు ఓపెన్ రిలేషన్షిప్స్ అయితే అప్పుడు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.